నారా లోకేష్ గారికి ఒక కొత్త సమస్య అయితే రావడం జరిగింది. ఆ సమస్య ఏంది అంటే, రీసెంట్గా ఆయన కువైట్లో ఉన్న వ్యక్తిని ఒక ఆయన్ని కాపాడటం జరిగింది కదా. అలాగే రీసెంట్గా ఇంకొక వ్యక్తి సౌదీ అరేబియాలో ఉన్న వ్యక్తిని, కోనసీమకు చెందిన ఒక వ్యక్తిని కూడా కాపాడటం జరిగింది. ముఖ్యంగా వీళ్ళు జాబుల కోసం అక్కడికి వెళ్తారు. అక్కడ కన్సల్టెన్సీలు మోసం చేయడం ద్వారా ఏదో ఒక పనిలో చేరతారు. అక్కడ నుంచి రావాలంటే సరైన డబ్బు లేక, పాస్పోర్ట్లు ఇవ్వక తీవ్రమైన ఇబ్బందులకి అయితే గురవుతూ ఉంటారు. అయితే లోకేష్ గారు వీళ్ళ యొక్క సమస్యల్ని స్పందించి వాళ్ళని అయితే ఇండియాకి అయితే తీసుకురావడం జరిగింది. అలాగే రీసెంట్గా మళ్ళీ ఆయనకి తీవ్ర స్థాయిలో ఆ యొక్క మెసేజ్లు అనేది రావడం జరిగింది. అంటే అక్కడ ఫేక్ కన్సల్టెన్సీల ద్వారా వెళ్ళి అక్కడ యజమానుల చేత మోసపోయి అక్కడ పాస్పోర్ట్లలో చిక్కుకొని ఉన్న వాళ్ళందరూ ఇప్పుడు నారా లోకేష్ గారికి ట్విట్టర్ ద్వారా ట్యాగ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి ఒక రకంగా ఇంతమంది ఫేక్ కన్సల్టెన్సీల చేతిలో మోసపోతున్నారు అనే వాదన కూడా బాగా బలపడుతుంది. ముఖ్యంగా ఆయన ఏదో ఒకళ్ళిద్దరిని కాపాడితే సెట్ అయిపోద్ది అనుకుంటే ఇలా ప్రతి ఒక్కళ్ళు నారా లోకేష్కి ట్రాక్ చేయడం అనేది ఒక్కసారిగా పెద్ద చర్చనీయాంశంగా మారింది. దీని మీద మరి ఒక స్థిరమైన కార్యాచరణ ఏర్పాటు చేస్తారా లేదని చూడాలి. ఏదేమైనా కానీ లోకేష్ గారు ఒక మంచి పని చేద్దాం అనుకుంటే దానికి తీవ్రమైన ఓవర్లోడ్, అంటే ప్రతి ఒక్కరు మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని కాపాడండి అని చెప్పేసి అట్లా ట్యాగ్లు అయితే చేస్తున్నారు. చూడాలి మరి దీని మీద ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకుని ఎవరెవరైతే విదేశాల్లో చిక్కుని పోయారో వాళ్ళందరికీ కాపాడాలి అని కూడా మనం కూడా కోరుకుందాం. అలాగే వీటి కోసం ఎవరైతే ఫేక్ కన్సల్టెన్సీ ఉన్నారో వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవాలని కూడా కోరుకుందాం మనం. ఓకే మరి, thank you.